రైతుల ప్రభుత్వం అని చెప్పుకొని రైతుల పేరుతో గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వము రైతులను మరి కొంత అట్లా కొంతకు రాకుండా ఎనిమిది వేల కోట్లు చేసామని కుప్పం చెప్పుకుంటున్నారు ఇంకా మిగిలిన పది పన్నెండు వేల కోట్లు చేస్తే మేము కూడా మీ రైతులమే మాకు కూడా దుర్వాత జరగాలి ఖచ్చితంగా న్యాయబద్ధంగా మేము మేము మీరు ఇచ్చిన ఆమెనే అడుగుతున్నాం నేను మేము పెద్ద మా కోరిత నేర్పలేదు ఖచ్చితంగా మాకు కూడా దుండవాత చేయాలని మీకు మనం చేస్తున్నాము రేవంత్ రెడ్డి గారు స్పందించండి మా జైత్యాల జిల్లా మల్లాపూర్ మండలం మోగిపేట గ్రామం మా గ్రామంలో మినిమం దగ్గర దగ్గర ఏం లేకుండా ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మందికి రుణమాఫీ జరగలేదు మీరు చెప్పిన విధంగానే ఎలాంటి ఆంక్షలు లేకుండా మీరే బ్యాంకుకి వెళ్ళి రెండు లక్షల రెండు లక్షల రూపాయలు రుణమాఫీ తీసుకొని రమ్మని చెప్పినా మీరే అన్నారు మీరు చెప్పినారు కాబట్టి మేము రుణమాఫీ తీసుకొని వచ్చినాం కానీ ఈరోజు మాకు మీరే చెప్పారు వాళ్ళు ఎలాంటి ఆంక్షలు లేకుండా మీకు రుణమాఫీ అందిస్తామని మీరే చెప్పారు ఇవాళ దగ్గర దగ్గర తీసుకుంటే మా దగ్గర లిస్ట్ ఉన్నది మా దగ్గర దగ్గర ఒక మూడు వందల మంది మూడు వందల మంది రైతులకు రుణమాఫీ జరగలేదు మా దగ్గర మీరే ఆలోచించాలి దీని గురించి రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నాను మీరు కానీ మీరు రైతులకు పక్షపాతి ప్రభుత్వంగా ఉన్నారు మీరు మీరే దయచేసి ఆలోచించి అందరికీ రుణమాఫీ జరిగేలా చూడాలని కోరుకుంటున్నాం జై తెలంగాణ జై జవాన్ జై కిసాన్ గౌరవ ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేసినామని చెప్పారని బురా మీరు ఇచ్చినటువంటి రుణమాఫీ ఏదైతే ఉన్నదో పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదు అనడానికి ముగిలిపే మల్లాపూర్ మండలం ముగిల్పేట గ్రామంలో ఉన్నటువంటి వందలాది మంది రైతుల యొక్క సాక్ష్యాలతో సహా మేము ఇక్కడ లెక్స్ ఏర్పాటు చేయడం జరిగింది మీరు ఆర్భాటంగా చేసినటువంటి ఏదైతే ఈ రుణమాఫీ ప్రక్రియ ఏదైతే ఉన్నదో మీరు ఆనాడు రెండు లక్షల రూపాయలు పరిగెత్తుకొని వెళ్ళండి రెండు లక్షల రూపాయలు తీసుకొచ్చుకోండి అని చెప్పి చెప్పారు చాలామంది రైతులు రెండు లక్షల రూపాయల రుణం తీసుకొచ్చుకున్న తర్వాత మీరు రుణమాఫీ చేసే సమయానికి అది వడ్డీ రూపంలో రెండు లక్షల పదివేలు రెండు లక్షల ఐదు వేలు ఇట్లా అయింది కాబట్టి రెండు లక్షల పైన ఉన్న వాళ్ళను అనర్హులుగా జాబితాలో పెట్టి ఇవాళ వాళ్ళ రైతుల కళ్ళల్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేశారు మీరు ఇది ఇంతవరకు సభబు కాదు దయచేసి ఆలోచించండి కొద్దిమంది కొద్దిమంది రైతులై మాత్రమే మీరు రుణమాఫీ చేసి మీరు ఏదో ఆర్భాటం చేశామని చెప్పారని రైతులను పండగం చేసుకోవాలని చెప్పని చెప్పని గ్రామ పంచాయతీ కార్యాలయాల దగ్గర మీరు రుణమాఫీ చేసిన రైతుల ఫ్లెక్కి ఎట్లయితే పెట్టిందో ఇవాళ అటువంటి మా రుణమాఫీ కానిటువంటి రైతులు వాళ్ళు కూడా నిరసన రూపంలో చెప్పి అయ్యా సీఎం సారు మాకేది రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వమా మేమేం చేసినాం మీకు పాపం అని చెప్పని ఇవాళ రైతాంగం ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద నిలబడి వాళ్ళ యొక్క బాణిని వాళ్ళ యొక్క బార్యని మీకు వినిపిస్తున్నది ఆ రుణమాఫీ కాని వాళ్ళ లిస్టును కూడా ఇక్కడ ప్రదర్శించబడుతుంది కాబట్టి దయచేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులారా మంత్రులారా ఆలోచించే ఆలోచన చేయండి ఈ కొద్దిపాటి మంది రైతులను కూడా మీరు కళ్ళలో పెట్టుకొని కాపాడుకుంటారేమో ఏమన్నటువంటి ఒక ఆశతోటి వాళ్ళందరి ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క బోర్డును వెళ్ళబోసుకుంటున్నారు కాబట్టి దయచేసి ఆలోచన చేసి మిగతా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని చెప్పారని మొగిలిపేట రైతాంగం పక్షాన మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం